Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మీ దగ్గర మీ గల్లీలలో వినాయకుడిని ఎలా చేసుకుంటారు పూజలు, మీరు ఏమేమి ప్రసాదాలు చేసి పెట్టుకుంటారు, వర్షాలు పడుతున్నాయా ఎట్లున్నాయా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చివరి వరకు చూడండి. మా గల్లీ వినాయకుని దగ్గర మేమైతే ఈరోజు ప్రొద్దుట మామూలుగా పూజ చేసుకున్న తర్వాత రోజు మాకైతే ఓ ఇద్దరు ముగ్గురు అయితే పూజ అనేది చేసుకుంటారు. పూజ అనేది చేసుకొని పొద్దున ప్రసాదాలు వేరే చేసి పెట్టినా కూడా సాయంత్రం పూట అయితే మాకు ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక రోజు ఏదో ఒక రోజు అందరికి వీలైన రోజు చూసుకొని అందరూ మా వాడకున్న ఒక ఇరవై ఇరవై ఐదు ఇండ్లు ఉంటాయి. ఆ ఇండ్ల వరకు మేమైతే మనిషికి ఒక రకమైన ప్రసాదం అనేది చేసి దేవుడికైతే ఆరగింపుగా నైవేద్యం అనేది పెడతారు. పెట్టి కూడా అవి ఏం చేస్తారంటే ఇంట్లో వాళ్ళందరం కలిసి అక్కడే బయట ఈ పలారాలు అనేది ప్రసాదాలు అనేది అందరము అన్నీ కలుపుకొని బాగా సందడిగా అందరం ఒక దగ్గర ఉండి చేసుకొని తింటాము. అయితే ఆ ఇరవై ఒక్క ప్రసాదాలు ఏంటివో ఇప్పుడు ఒకటి చూద్దామండి. దానిలో పులిహోర, దద్దోజనము, వడలు, అలాగే లడ్డు, పునుకులు, బూరెలు, శన శనగలు, పల్లీలు, మక్కలు, ఇలా ఉండ్రాళ్ళు, కుడుములు, ఉండ్రాళ్ళ పాయసము, సిర అన్నీ ఇరవై ఒక్క రకాలైతే పెరుగన్నము, పూరీలు, మక్కగుడాలు, శనగగుడాలు, బొబ్బరి గుడాలు, గవ్వలు, అలాగే గులాబ్ జామ్, పరమాన్నం, ఇలా ఇరవై ఒక్క రకాలైతే దేవుడికి చేసి నైవేద్యంగా పెట్టామండి. ఈ పెట్టింది కూడా అందరం కలిసి, ఎందుకంటే మనకి ఎప్పుడైనా పేరు దేవుడిది, తిన్నది మనమే కదా. ఈ ఇరవై ఒక్క రకమైన ప్రసాదాలు పెట్టయితే ఇలా అందరము ఒక లైన్లో కూర్చొని వడ్డించుకొని అందరు ప్రశాంతంగా దేవుడి దగ్గర ప్రసాదం అయితే తీసుకొని బాగా దేవుడి దగ్గర అయితే ప్రశాంతంగా తింటారండి. మీ మీ వాడ వినాయకుల దగ్గర మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? అన్న అన్నప్రసాదం వేరే పెట్టుకుంటారు. ఇలా ఈరోజు ఒకరోజు అయితే ఈ మనిషికి ఒక రకం ప్రసాదాలు తెచ్చి పెట్టుకుంటామండి. Thank you for watching.